పీడ విరగడై ఏడాది, సుపరిపాలన మొదలై ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు బుధవారం నాడు తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు సోదరగుంట నాగార్జున నాయుడు నివాసం నందు బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎన్ఆర్ ఛానల్ని నాగార్జున నాయుడు లాంచింగ్ చేశారు. ఈ నెల 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సాయంత్రం 4 గంటల నుంచి నాగార్జున నాయుడు గృహ ఆవరణం నందు యోగాసనములు నిర్వహిస్తామని యోగా మాస్టర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదాల రమేష్ నాయుడు, తాళ్ళూరు భాస్కర్ నాయుడు, తలమంచి చంద్ర, గుంటూరు మల్లికార్జున, షేక్ హకీం, నేతగాని గంగాధర్, తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
అన్న చూడండి అన్న.
చూడండి, ఇటు చూడండి.
కెమెరా కన్నా.
కెమెరా వైపు.
తెలుగుదేశం పార్టీ విజయోత్సవ సభను ఘనంగా జరుపుకుంటున్నాము అందరం ఇందుకూరుపేట గ్రామస్తులందరూ.
విజయోత్సవం విజయోత్సవం సాధించి
అదేవిధంగా ఛానల్ని కూడా ఎన్ఆర్ ఛానల్ని పార్టీ పరంగా మేము కార్యక్రమాలు నిర్వహించుకునే దానికోసం ఒక ఛానల్ని ఈరోజే ప్రారంభించుకుంటున్నాం ఈ సంబర వేళలో.
శుభ సందర్భంగా.
అట్లే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఇతర పార్టీ అభిమానులు కూడా అందరూ సమిష్టిగా మన గ్రామంలో జరిగే కార్యక్రమాలు, అదేవిధంగా మండలంలో జరిగే కార్యక్రమాలు, జిల్లా స్థాయిలో కార్యక్రమాలు కూడా అందరూ ఇదే కృషితో అందరూ పాల్గొంటూ ఒకరికొకరు విభేదాలు లేకుండా సమిష్టిగా పనిచేసుకుంటారని మనవి చేస్తున్నాము. ఇట్లే ప్రతి సంవత్సరం కూడా ఈ వేడుకలు మనం జరుపుకుందాము. మా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ స్థాపించింది. ఆ దివ్యఘడియలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఈ పార్టీని నాశనం చేయాలని ఏదేదో కలలు కన్నారు. కానీ ఆ కలలన్నీ అన్ని పార్టీలు కలిసి వాళ్ళని అసలు నామరూపాలు లేకుండా చేసే స్థాయికి తెచ్చారు. దానికి అందరూ అభినందనీయులు, అందరూ కృషి చేశారు. దీనికి మనం ఎంతో ఉన్నాము. ఈరోజు అట్నే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అంతే బీజేపీ వాళ్ళు కూడా దీనికి అన్ని విధాల రాష్ట్ర అభివృద్ధికి సాహసించి అందరూ కృషి చేస్తున్నారు. అదే మనం కూడా పార్టీలకు అతీతంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కూడా కొంత త్యాగాలు చేసి పదవులు కావడం, పోట్లాడుకోవడాలు, ఒకరికొకరు విభేదాలు సృష్టించుకోవడాలు కూడా అది మంచి పని కాదు. మనం మన స్థాయిని బట్టి, మన కష్టాన్ని బట్టి, మన పార్టీ చేసే సేవలను బట్టి ఆ పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, శాశ్వతం కాదు. ఇందుకూరుపేటలో మొదటి నుంచి ఒక గ్రేడ్ ఉంది. ఇందుకూరుపేట అంటే ఇందుకూరు మండలంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పేసి, అదే దాన్ని క్రెడిట్ పాంగొట్టుకోకుండా ఈరోజు పిల్లలు కూడా దాన్ని చేసుకుంటే మనం అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయి.
గత సంవత్సరం మనం రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి మన చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఈరోజు మన స్వతంత్రంగా స్వేచ్ఛాగాలు పీలుస్తున్నాం. ఎన్నో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో మనం జరుపుకుంటున్నాం. మన చంద్రబాబు నాయుడు గారి కృషి మేర ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి పదంలో మనం నడుస్తూ మన రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి బాట నడిపించే ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అని అందరూ అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మన నియోజకవర్గంలో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఈరోజు మనం ఈ పండగ వాతావరణం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఇందుకూరుపేట గ్రామంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, నాయకుడికి కార్యకర్తకి అనే విభేదం లేకుండా ప్రతి ఒక్కరం కష్టపడి, పోయిన సంవత్సరం అందరం కష్టపడి ఈ విజయాన్ని మేము తీసుకున్నాము. కాకపోతే ఈ అనతి కాలంలో అభివృద్ధి పదంలో మన నియోజకవర్గం నడుస్తుంది. మనకు చాలా సంతోషంగా ఉంది. మన జిల్లాలో మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారం బాగుంది, ఎమ్మెల్యే గారి సహకారం బాగుంది. ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మా పెద్దలు, గ్రామ స్థాయి గ్రామ నాయకులు మన సూదులకుంట నాగార్జున నాయుడు గారు, అలాగే మాదాల రాంప్రసాద్ నాయుడు గారు, రమేష్ నాయుడు గారు, షఫీ గారు, భాస్కర్ నాయుడు గారు, హకీం అన్న గారు, వీళ్ళందరి సహకారంతో మేమందరం ప్రతి ఒక్కరూ వీళ్ళ అడుగుజాడలతో, వీళ్ళ సూచనలతో ప్రతిసారి ఎలక్షన్ వచ్చినా కానీ, ఏది వచ్చినా కానీ, ఒడిదుడుకులు వచ్చినా కానీ ఎదుర్కొని ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వం కోసం, గవర్నమెంట్ కోసం, మన చంద్రబాబు నాయుడు కోసం చాలా కష్టాలు పడి ఎదుర్కొన్నాం. ఈరోజు మేము ఈ గ్రామాన్ని కానీ, రాష్ట్రాన్ని కానీ, నియోజకవర్గాన్ని కానీ, జిల్లాని కానీ అభివృద్ధి పదంలో నడుపుతున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు మంచి సహకారం మాకు బాగుంది. అందుకని మా నియోజకవర్గాన్ని ఇంకొంత మరింత అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ, మాకు బాగా సహాయ సహకారాలు ఇంకా బాగా చేకూర్చాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
నాగార్జున నాయకత్వం వర్ధిల్లాలి.
స్థాయి నాయకురాలిగా, మైనార్టీ నాయకురాలిగా తెలుగుదేశం పార్టీకి గ్రామ స్థాయిలో మంచి సేవ చేసి ఇటీవల కాలంలో వాళ్ళ భర్తని కోల్పోయి అనేక విధాలుగా ఇబ్బంది పడింది. ఈరోజు మా పార్టీ నాయకులు, ఇందుకూరుపేట గ్రామ స్థాయి నాయకులు మా నాగార్జున నాయుడు గారు, మాదాల రాంప్రసాద్ నాయుడు గారు, రమేష్ నాయుడు గారు, వీళ్ళందరూ ఆమెను ఆదుకోవాలనే ఒక దృక్పథంతో ఆర్థిక సహాయం చేశారు. మంచి గట్టి కార్యకర్త మాకు. అదేవిధంగా కాకుముడి సేనయ్య, అరుంధతివాడ చెందినటువంటి నాయకుడు, మాకు అన్ని విధాలుగా పార్టీకి సేవలు చేసి ఈరోజు ఆ సేవలు గుర్తించి ఆరోగ్యపరంగా ఇబ్బందిగా ఉన్నటువంటి వల్ల మా నాయకులు వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటున్నారు.